అయితే ఈరోజు నేను మీ ముందుకు తీసుకుని వస్తున్న వర్తమానం ఏంటంటే, ఇప్పుడు లోకము పొలము, ఈ పొలమనే లోకమనే పొలములో దేవుని సంబంధులు ఉన్నారు, దుష్టుని సంబంధులు ఉన్నారు, పరలోక రాజ్య సంబంధులు ఉన్నారు, సాతాను రాజ్య సంబంధులు ఉన్నారు. ఈ రెండు కలిసి ఎదుగుతున్నాయి. ఎప్పటి వరకు? కోతకాలం అంటే యుగాంత వరకు, ప్రభు వచ్చే వరకు ఈ రెండు కలిసి ఎదుగుతాయి. ప్రభు వచ్చినప్పుడు ఈ రెండింటిని వేరు చేసి ఆయన రాజ్య సంబంధులేమో తన యొద్దకు చేర్చుకుంటాడు, వీటినేమో అగ్నికి అప్పగిస్తాడు. అగ్ని ఆరదు, అప్పగిస్తాడు. అయితే ఈరోజు నేను మీకు తీసుకొని వస్తున్న ఉపదేశం ఏంటంటే, ఇదంతా ఎందుకు చెప్పానంటే ఒక్క చిన్న మాటకు చెప్పా ఇదంతా. ఇప్పుడు లోకమనే పొలములో గోధుమలు ఉన్నాయి, గురుగులు ఉన్నాయి, అవి ఎదుగుతున్నాయి, ఇవి ఎదుగుతున్నాయి. ప్రభు వచ్చే వరకు ఈ రెండు కలిసే ఉంటాయి. ఎవరిని ఎవరు ఏరు చేయలేం. వీళ్ళు పరిశుద్ధులు అని చెప్పలేము, వీళ్ళు అపవిత్రులు అని చెప్పలేము, వీళ్ళు దేవుని రాజ్య సంబంధులు అని చెప్పలేము, వీళ్ళు సైతాను రాజ్య సంబంధులని ఎవరిని మనం చెప్పలేము. ప్రభు వచ్చినప్పుడే ఆ పని ఆయన చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. మరి నేను మీతో చెబుతున్న ఉపదేశం ఏంటంటే, ఈ రెండు ఇక్కడే ఉన్నాయిగా. ఏ రెండు? గోధుమలు గురుగులు ఉన్నాయి కదా. దేవుని సంబంధులు, దుష్టుని సంబంధులు ఉన్నాయి కదా. అసలు వీళ్ళు దుష్టుని సంబంధులని మీరు ఎట్ట గ్రహించాలి? అది నేను మీ ముందుకు తీసుకొని వస్తున్న విషయం. వీళ్ళు దుష్టుని సంబంధులు అన్న సంగతి మనకి ఎట్ట అర్థం అవుద్ది? ఈ ఒక్క మాట మీకు అర్థమైతే మీ పంట పండినట్టే. వీళ్ళు దుష్టుని సంబంధులు అని ఎట్ట అర్థం అవుద్ది? ఎట్ట అర్థం అవుద్ది వీళ్ళు దుష్టుని సంబంధులని? పలానోళ్ళు దుష్టుని సంబంధులని మనకి ఎట్ట తెలుస్తుంది? చిన్న పరీక్ష, చిన్న పరీక్షించి చూస్తే మనకు అర్థమైపోద్ది. ఈ గోధుమలు గురుగులు రెండు ఒకటే, రెండు చూస్తానికి గోధుమల్లాగానే ఉంటాయి. ఏంటి? గురుగులు కూడా సేమ్. గోధుమ పంట ఎలా ఉంటుందో గురుగు పంట అదే ఉంటుంది. గోధుమ ఎలా కంకె వేస్తుందో, గోధుమ మొక్క ఎలా ఉంటుందో గురుగు మొక్క కూడా అలాగే ఉంటుంది. గురుగు ఏ విధంగా కంకి వేస్తుందో గోధుమ కూడా, గోధుమ ఎలా కంకి వేస్తుందో గురుగు కూడా అలా కంకేస్తుంది. కానీ పంట వచ్చే వరకు తెలవదు. అయితే గోధుమలకి గురుగులకి ఒక చిన్న మాట చెప్పాడు యేసయ్య. ఏంటంటే చూడండి, ఈ గురుగులు చేసే పని ఏంటంటే, 41వ వచనం.
మనుష్య కుమారుడు తన దూతలను పంపును, వారు ఆయన రాజ్యములో నుండి ఆటంకములగు సకలమైన వాటిని
అదిగో ఆ చిన్న మాట చూడండి. ఆటంకములకు సకలమైన వాటిని అనగా దుర్నీతి పరులను సమకూర్చి
దుర్నీతి అగ్నిగుండంలో పడవేయుదురు.
గురుగులు ఎలాంటి అంటే, ఈ చిన్న మాట తీసుకోండి, ఆటంకములగు ఏంటి? ఆటంకములగు సకలమైన వాటిని అనగా దుర్నీతి పరులను. ఆటంకములు అని చెప్పి పక్కనేమంటున్నాడు? దుర్నీతి పరులు అంటాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ గురుగులు ఎవరంటే ఆటంకం కలగచేసేవి. పలానోళ్ళు గురుగులు అన్న సంగతి మనకి ఎట తెలుస్తుందంటే, దేవుని విషయం వచ్చేసరికి ఆటంకం కలుగజేస్తాయండి ఈ గురుగులు. నేను చెప్తుంది అర్థమవుతుందా? తినటానికి, తిరగటానికి, పిక్నిక్లకు వెళ్ళటానికి, షోయింగ్లు చేయటానికి, ఊర్ల మీద తిరగటానికి ఆటంకంగా ఉండవు. దేవుని విషయం వచ్చేసరికి ఈ గురుగు ఏం చేస్తుందో తెలుసా? ఆటంకం కలగజేస్తుంది. మన భక్తి జీవితానికి ఆటంకం కలగజేసే స్నేహితుడైనా, మన భక్తి జీవితానికి ఆటంకం కలగజేసే ఏ మనుషుడైనా, నువ్వు పరిశుద్ధతలో ఎదుగుతుంటే, సమర్పణలో ఎదుగుతుంటే, భక్తిలో ఎదుగుతుంటే, దేవుని సహవాసంలో ఎదుగుతుంటే, దేవుని వాక్యానుసారం ఎదుగుతుంటే, ఎవడు నీకు ఆటంకం కలిగిస్తాడో ఆ ఆటంకం కలిగించేవాడే దుష్టుని సంబంధి. ఈ చిన్న విషయాన్ని క్యాచ్ చేయగలిగితే నీకు దుష్టుని సంబంధం ఎవడో అర్థమైపోద్ది. ప్రార్థన చేసుకోవటానికి ఆటంకం కలిగించేవాడు నీ ఇంట్లోనే ఉన్నాడు. ఉపవాస ప్రార్థనలకు రాకుండా ఆటంకం కలిగించేవాడు నీ కుటుంబంలోనే ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఎదగకుండా ఆటంకం కలిగించేది ఏదైనా కావచ్చు, అదేంటి? దుష్టుని సంబంధి. చెప్తున్నాను పిల్లలారా, నీ భక్తికి ఆటంకం కలిగించే నీ భర్త అయినా, నీ భార్య అయినా, నీ పిల్లలైనా, నీ కుమార్తె అయినా, నీ కుమారుడైనా, నీ భక్తి జీవితానికి దేవునితో నీ సత్సంబంధాన్ని తెగగొట్టుట, దేవునితో సత్సంబంధం కొనసాగకుండా భక్తిలో, విశ్వాసములో, పరిశుద్ధతలో, సమర్పణలో, వైరాగ్యములో దేవునితో సత్సంబంధంలో నువ్వు ఎదగకుండా చేయటానికి ఆటంకం కలిగిస్తున్న కొడుకైనా, కూతురైనా, భార్య అయినా, భర్త అయినా దుష్టుని సంబంధే.
ఇవి ఆటంకం కలిగిస్తాయి అంటండి. ఏం చేస్తే ఆటంకం? 50 రోజులు ప్రార్థనకి వెళ్ళకుండా ఆటంకం, దేవుని సన్నిధిలో ఎడగకుండా ఆటంకం, భక్తిలో ఉండకుండా ఆటంకం. ఎవడో ఆ బాయ్ ఫ్రెండ్ అండి, ఆ స్నేహితుడండి, ఇంట్లోడు కన్నాడు ఎక్కువ. ఆడేం చెప్తే తింటారు కొంతమంది. ఇంట్లోడు చెప్పిన మాట వింటరు, భర్త చెప్పిన మాట వింటారండి. ఆ ఊరోడు ఎవడో ఉంటాడు, ఆడు చెప్పింది వింటారు. ఆడే నీ ఆత్మీయ జీవితానికి ఆటంకం, ఆడే గురుగు. ఇలాంటి గురుగులు ఎవరున్నారో జాగ్రత్త పిల్లలారా. దేవునిలో నువ్వు ఎదగకుండా, భక్తిలో ఎదగకుండా, దేవునితో సత్సంబంధంలో నువ్వు నిలవకుండా నిన్నాటంకపరుస్తున్న వ్యక్తి ఎవరైనా కావచ్చు, వారిని దేవుడు దేనికి పోల్చాడు? దుష్టుని సంబంధులకు పోల్చాడు. మరేం చేద్దాం? వాళ్ళని మన జీవితంలో తీసేద్దామా? కుదరదు. రెండిటిని కలిసి ఎదగనీయాలి. ఈ ఆటంకం కలగజేస్తున్న దుష్టుని సంబంధిని ఏం చేయాలంటే మనం తీసేయలేం. ఆటంకం కలుగజేస్తున్న భర్తను తీసేయగలమా? తీసేయలేం. భార్యను తీసేయగలమా? తీసేయలేం. కొడుకుని తీసేయగలమా? తీసేయలేం. కూతురుని తీసేయగలమా? తీసేయలేం. మరి ఏం చేయాలి? ఈ ఆటంకము కలుగు చేస్తున్న వాటిని మనం తీసేయటానికి ప్రయత్నం చేయకూడదు. మరి ఏం చేయాలి? పరిశుద్ధ గ్రంథములో నుండి రోమాపత్రిక 16వ అధ్యాయము 17వ వచనం. రోమాపత్రిక 16వ అధ్యాయం 17వ వచనం.
సహోదరులారా, మీరు నేర్చుకున్న బోధకు వ్యతిరేకముగా
మీరు నేర్చుకొనిన బోధకు వ్యతిరేకంగా భేదములను,
భేదములను ఆటంకములను కలుగచేయు వారిని,
ఆగండి ఆగండి, ఆటంకములను కలుగ చేయువారు. నేనేం చెప్పాను? ఆటంకములు కలుగు చేసే వ్యక్తి ఎవరైనా ఎవరవచ్చు? దుష్టుని సంబంధి. ఈ ఆటంకము కలుగు చేయు వారిని మనం తీసేయలేము, మన జీవితంలో నుండి తీసేయలేము. కానీ బైబిల్లో యేసయ్య ఒక మాట చెప్పాడు, మీరు విన్న బోధకు వ్యతిరేకముగా
భేదములను ఆటంకములను కలుగజేయు వారిని
భేదములను ఆటంకములను కలుగు చేయు వారిని
కనిపెట్టి ఉండుడని
కనిపెట్టుకుని ఉండండి. ఈడు పరలోకానికి రాజ్యానికి పనికిరాడు. మోకరిద్దాంరా అంటే ఆటంకం కలుగజేసి, ఉపవాసం ఉందామంటే ఆటంకం కలగజేసి, దేవుని సన్నిధికి వెళ్దామంటే ఆటంకం కలగజేసి, దేవునికి ఇద్దాము అంటే ఆటంకం కలగజేసే ఇట్లాంటి వారిని మీరు కనిపెట్టుకొని ఉండి చదువునా
కనిపెట్టుకొని ఉండుడని మిమ్మల్ని బతిమలానుకొనుచున్నాను. వారిలో నుండి తొలగిపోవుడి.
అది వారిని తీసేయొద్దు, వారి నుండే మీరు దూరంగా అది తీసేయటానికి ప్రయత్నం చేసేవా నీ ఏళ్ళు పీకేస్తాడు వాడు. ఎందుకంటే గురుగు మొక్క గోధుమ మొక్క రెండు పక్కనే ఉన్నాయి, రెండూ కలిసి ఎదుగుతున్నాయి. నీ ఏరు దాని ఏరు కలిసిపోయింది కింద. ఇప్పుడు ఈ గోధుమ ఈ గురుగు మొక్క సైతాన్ సంబంధాన్ని స్నేహితుడు అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు, ఈ గురుగుని పీకేయాలని పీకే ట్రై చేసావనుకో నీ ఏళ్ళు కూడా పీక్కొచ్చేస్తాడు. అర్థమవుతుందా? తీసేయకూడదు, ఉన్నయ్యాలి. కానీ మీరే వాళ్ళని తీసేయకూడదు, మీరే పక్కకు తొలగిపోండి. ఈ లోతైన విషయం నీకు అర్థమైతే, ఈ ఆత్మీయ సత్యం నీకు అర్థమైతే, ఇది నీ జీవితానికి ధన్యకరమని ప్రకటిస్తున్నాను.